Hi friends, welcome to my channel. ఎలా ఉన్నారు మీరందరూ? బాగుండాలని మనస్ఫూర్తి కోరుకున్నాను. ఏంటా అని చూస్తున్నారు? ఏం లేదు ఫ్రెండ్స్, మా చిక్కుడుకాయ చెట్టుకి చిక్కుడుకాయలు వచ్చినాయి, కోద్దామని బయలుదేరాను. గిన్నె తీసుకొని చూపిస్తాను చూడండి. మా ఎందుకంటే ఎన్నో చెట్లు వేయగా ఒక చెట్టు చిక్కుడుకాయ చెట్టు వచ్చిందండి. ఇదిగో కోస్తానికి వెళ్తున్నాను. అంటే ఇది హైబ్రిడ్, అంటే నాటుది కాదు, హైబ్రిడ్దే. గింజలు రావు, అందుకని ఇలా ఉండంగానే కోసేద్దాము, కొన్ని వస్తాయి కదా. మాకు ఇక్కడ ఏంటంటే పందికొక్కులు ఎక్కువ ఫ్రెండ్స్. ఎన్ని చెట్లు కొనుక్కొచ్చానో, విత్తనాలు కొనుక్కొచ్చా, చెట్లు కొనుక్కొచ్చా, అసలు ఏం కానీ చెట్లన్నీ కొరికేసి పడేస్తుంది. లేకపోతే విత్తనాలు జల్లుతామో విత్తనాలు భూమిలో నుంచి తీసేసి అసలు పందికొక్కు అది చంపుదామన్నా కూడా దొరకదు, అసలు పారిపోతానే ఉండిద్ది. అసలు నై తెల్లారికెళ్ళి మొత్తం తవ్వి పెట్టేసిద్ది, విత్తనాలు చెట్లు అన్నీ తుంపేసేసిద్ది. అసలు ఏ చెట్టు బతకనీదు పందికొక్కు మాత్రం ఫ్రెండ్స్. అందుకని వాటిని తట్టుకో తట్టుకోక ఇదిగో బకెట్లో వేసాను. ఆ బకెట్లో వేసి కొన్ని బతికినాయి, చిక్కుడుకాయలు వచ్చినాయి. ఆ చిక్కుడుకాయలు ఎందుకంటే కొన్ని ఇంట్లో ఉన్నాయి, ఇంకా కొన్ని కోస్తే కూరకు పనికి వస్తాయి కదా అని కోస్తున్నాను చిక్కుడుకాయలు. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో. ఏదైనా మన సొంతంగా మనం పండించుకునే ఏదైనా సరే బాగుంటుంది కదా. ఇదిగో చూడండి, అది వంకాయ విత్తనాలు వేసాను, ఎన్ని వేస్తేనే ఆ మొక్క మొక్క వచ్చింది చిన్నది చెట్టు. తర్వాత ఇదిగో చూడండి ఎన్ని కోస్తానే ఉన్నా. అంటే కొన్ని చిన్నగా ఉన్నాయి కదా, అవి వదిలేసి కొద్దిగా పెద్దగా ఉన్నాయి చిక్కుడుకాయలు కోస్తున్నాను.
ఏదైనా మన చేతిలో పెట్టుకొని పండించుకునేదే చాలా హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి టమాటా చెట్టు కాడ వేసాను. ఇగో ఎన్ని చెట్లు, ఈ చెట్లు మాత్రం బతికినాయి ఫ్రెండ్స్. ఇదిగో టమాటా చెట్టు, చామంతి చెట్టు, ఇదిగో ఈ రెండు చామంతి మొక్కలు, అదేమో వంకాయ మొక్క. ఎన్ని విత్తనాలుగా ఐదు చిన్న చెట్టు ఒకటి వచ్చింది. చాలా చాలా వేస్తే కానీ వచ్చింది ఫ్రెండ్స్. ఒకసారి వీడియో తీసి మీకు షేర్ చేసుకుందాం, మీతో పంచుకుందామని వీడియో తీస్తున్నాను ఫ్రెండ్స్. చాలా చాలా బాగున్నాయి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్టు ప్లీజ్ ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.